ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన సోమవారం రోజున అయితే యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున ఈ సమయంలో ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అలాగే వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారా? సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నారా? ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించి చూడండి. ఎలాంటి సమస్యలకైనా చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురుజీ గారు అని చెప్పుకోవచ్చు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశి వారు అయితే ప్రేమ పట్టుదల అయితే వీరికి చాలా ఉంటుంది. ఏదైనా పనిని ప్రారంభించారంటే దానితో పట్టుదలతో అయితే ఈ యొక్క పనిని అయితే పూర్తి చేయగలుగుతారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పట్టుదల, తెలివితేటలు కూడా ఎక్కువగా అయితే కలిగి ఉంటారు. వీరు చూడటానికి గంభీరంగా అయితే కనిపిస్తారు, కానీ వీరు మనసు అయితే చాలా సున్నితంగా అయితే ఉంటుంది. వీరికి తెలివితేటలు, ధైర్యం, పట్టుదల అనేది ఎక్కువగా ఉంటాయి. వీరు ఒక్క పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఏ పని అయినా చాలా తెలివితో అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి తెలివితేటలు వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క నిర్ణయాలు అనేవి ఒక్కసారి తీసుకున్నారంటే చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే చాలా ధైర్యంగా అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు కూడా ఉంటుంది. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని ఎప్పుడు కూడా కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. కాబట్టి జీవితంలో మంచి స్థాయికి చేరుకోవాలని, వారి యొక్క గోల్ని చేరుకోవాలని ఎప్పుడు కూడా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ మేషరాశి వారు బంధాలకి, అనుబంధాలకి అయితే చాలా అయితే విలువను ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా జీవితాంతం అయితే గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. అలాగే క్రమశిక్షణతో నిరంతరం నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఈ యొక్క మేషరాశి వారికి అయితే చాలా అయితే ఎదురవుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క జీవితంలో కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. సమస్యలు కూడా ఎక్కువగానే వస్తూ ఉంటాయి వీరికి. అయినప్పటికీ వారికి వచ్చినటువంటి సమస్యలను అధిగమించి ముందుకు అయితే సాగుతూ ఉంటారు. అంటే ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా, కష్టం వచ్చినా వారు అక్కడే ఆగిపోరు. ఆ యొక్క సమస్యని ఎలాగైనా తీర్చిదిద్దాలి, ఆ యొక్క సమస్యను దాటుకొని వెళ్ళాలనేది వీరు ఎక్కువ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు వీరికి. కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువుల ఆత్మీయత వర్గం మీ యొక్క అవసరాలను ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక వీరికి సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాలు ఉన్నప్పటికీ వల్ల వీరికైతే అన్యాయం జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఇతరుల పక్షబుద్ధికి బాగా అయితే ఈ యొక్క మేషరాశి వారు చాలా అయితే నష్టపోవడం జరుగుతుంది. ఇక రాజకీయ అధికారం వీరికి చేకూరుతుంది. ఏకపక్షం పొరపాటుగా తీసుకున్న నిర్ణయం వల్ల కొన్ని వీరికి ఇబ్బందులు అయితే కలుగుతూ ఉంటాయి. అంటే వీరి యొక్క నిర్ణయాలు అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే టెన్షన్ వల్ల ఒక నిర్ణయం అనేది కరెక్ట్ వేయకపోవడం, కరెక్ట్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా జరుగుతూ ఉంటాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారంలో వీరి అంచనాలు నిజమైన మంచి లాభం, మంచి పేరు అయితే లభిస్తూ ఉంటుంది. ఇక ఈ మేషరాశి వీరు సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి భీ భూమిలో విలువ పెరగటం వల్ల ధనవంతులు అయ్యే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకంలో అయితే కనిపిస్తున్నాయని మన శాస్త్ర పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన సోమవారం రోజున అయితే వీరి యొక్క మేషరాశి వారికి చూసినట్లయితే గనక ముఖ్యంగా మీకు కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఈ రోజునైతే కనిపిస్తూ ఉన్నాయి. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో ఊహించినటువంటి సంఘటన అనేది జరగపోయే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. కుటుంబ జీవితానికి కానీ లేదా కుటుంబ సభ్యులకు కానీ సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్య, ఆ సమస్యకు పరిష్కారం అనేది మరొక సమస్యతో ముడిపడి ఉంటే దాని ఆ సమస్యకు పరిష్కారం దొరకడం మీకు అసాధ్యమైన మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. అటువంటి పెద్ద సమస్యకు కూడా ఈరోజు పరిష్కారం అయితే లభించబోతూ ఉంది. కనుక ఈ యొక్క సమయంలో అయితే మీకు ఈ యొక్క మేష రాశి వారికి అయితే రెండు గంటల తర్వాత ఊహించినటువంటి విధంగా మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా కానీ, లేకపోతే కొత్త మీ యొక్క లైఫ్లోకి వచ్చి ఆ వ్యక్తుల ద్వారా కానీ సమస్యకు పరిష్కారాన్ని అయితే మీరు ఖచ్చితంగా కనుక్కుంటారు. ఇది మీకు చాలా సంతృప్తికరమైన వార్త అని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశి వారికి. ఎందుకంటే ఈ సమస్య ఒకటి కాదు, రెండు కాదు, చాలా రోజుల నుండి మీరు చాలా బాధపడుతున్నటువంటి ఆ సమస్య ఈ యొక్క సమయంలో అయితే పరిష్కారం అనేది దొరకబోతుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క లైఫ్లో ఇక అసాధ్యమని కూడా మెంటల్గా ఫిక్స్ అయ్యారు. అటువంటి సమస్యకి పరిష్కారం అయితే ఈ సమయంలో అయితే లభించబోతుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. అది కూడా కుటుంబ సభ్యులకి, కుటుంబానికి సంబంధించినటువంటి అతిపెద్ద సమస్య. ఇక ఆ సమస్య యొక్క మేష రాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక చాలా కాలం క్రితం విడిపోయినటువంటి బంధాలు కూడా తిరిగి పునరుద్ధరించబడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ, స్నేహితులతో కానీ లేదా బంధువులతో కానీ చాలా కాలం నుండి మీరు దూరంగా ఉంటున్నారు. కొన్ని మనస్పార్థాల కారణంగా విడిపోయారు. అటువంటి బంధువులతో కూడా తిరిగి మీ యొక్క బంధాన్ని కలుపుకునే అవకాశం అయితే ఈ రోజునైతే కనిపిస్తూ ఉంది. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీకు మంచి శుభవార్తలు రావడం, ఇలాంటి సమస్యలకు పరిష్కారం దొరకడం, ఇలాంటి అద్భుత అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మీరు ఎప్పటి నుంచో ఆ యొక్క సమస్యతో చాలా అయితే సతమతమవుతూ, బాధపడుతూ, కృంగిపోతూ అయితే ఉన్నారు. అలాంటి సమస్యకు చక్కటి పరిష్కారం అనేది ఈ సమయంలో అయితే దొరకడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్న వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మేషరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.